శైలజ గారు ఏం చేస్తున్నారు? అన్ని బయటికి తీశారు.
ఇదిగో ఉల్లిపాయలు తొక్కలు ఒలుస్తున్నాను. ఒలిచి గుడ్లు ముక్కలు వేపుడు చేద్దామని, ఇదిగో vankaya pachadi కూడా చేద్దామని.
వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయండి.
నిన్న మార్కెట్ వెళ్తే చాలా పెద్ద పెద్ద వంకాయలు కనిపించాయి. అవి కాల్చుకుని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటాయి.
మన శైలజ గారికి vankaya pachadi అంటే చాలా ఇష్టం కదా, లంచ్కి పిలిచేస్తాను, అందరం ఇక్కడే కానిచ్చేద్దాం.
ఆలస్యం ఎందుకు, తొందరగా ఫోన్ చేసి ఆయన వచ్చేస్తారు. మంచి వంకాయ కాల్చిన పచ్చడి, గుడ్లు ముక్కలు వేపుడు చేసుకుందాం.
ఈ రెసిపీ కూడా మన వాళ్ళకి చూపించేద్దాం.
తప్పకుండా.
అక్క, గుడ్లు అడిగావు కదా, గుడ్లు తీసుకొచ్చాను, తీసుకో.
రండి శైలజ గారు.
హాయ్.
ఏం చేస్తున్నారు? vankaya pachadi చేస్తున్నారట, స్వాతి గారు ఫోన్ చేసి చెప్పారు.
స్వాతి గారు ఫోన్ చేసి చెప్పేశారా? మీకోసమే నిన్న మార్కెట్ వెళ్తే వంకాయలు కనిపించేయండి, మీరే గుర్తొచ్చారు.
శైలజ గారు
మీకు ఇష్టం కదా, అందుకే vankaya pachadi చేద్దామని తీసుకొచ్చాను.
ఎలా చేస్తారు?
చూపిస్తాను రండి. స్వాతి గారు, ఒక పొయ్యి మీద గుడ్లు, ఒక పొయ్యి మీద వంకాయ కాల్చుకుందాం. ముందు గిన్నెలో గుడ్లు వేసి కొంచెం నీళ్ళు వేసి సిమ్లో పెట్టి ఒక పొయ్యి మీద పెట్టేసుకుందాం. గుడ్లలోని కొంచెం ఉప్పు వేస్తే గుడ్లు చక్కగా ఉడుకుతాయి. ఈ పొయ్యి మీద వంకాయ కాల్చుకుందామండి. వంకాయకి కొంచెం నూనె రాయాలండి. నూనె రాస్తే బాగా కాలుతుంది. సిమ్లో పెట్టి కాల్చాలి, ఎందుకంటే లోపల ఉడకాలి. లోపల ఉడికి అది కాలుతుంది. ఈలోపు గుడ్లు తొక్కలు తీద్దాం స్వాతి గారు.
అబ్బా భలే ఒలుస్తున్నారండి,
సరే, ఎలాగా ఇలా రోల్ చేసి గుడ్డు తొక్క తీస్తే చక్కగా నీట్గా వచ్చేయాలండి. కొంతమంది గుడ్లు ఒలుస్తారు, ముక్క ముక్కలు వచ్చేస్తూ ఉంటాయి. నాకు ఎంత బాధ అనిపిస్తుందో. గుడ్డు చక్కగా నీట్గా ఉండాలండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా కొట్టి ఇలా రోల్ చేస్తే గుడ్డు చక్కగా వచ్చేస్తుంది.
బాగుంది ఈ టిప్ ఏదో
చూడండి ఎలా వస్తుందో. ఉల్లిపాయ తొక్కలు ఎలా తీస్తామో అలా వచ్చేసాయి.
ఈజీగా వచ్చినాయి.
అవునండి, చూడండి గుడ్లు చక్కగా తెల్లగా ఎలా కనిపిస్తున్నాయో. చూసారా వంకాయ ఎలా ఇప్పుడు దీన్ని తిప్పుకుందాం మళ్ళీ అటువైపుకి. ఇటు కాలింది కదా, అటు తిప్పుకుందాం. అలా చిన్న సెగ మీద అలా కాలుతూ ఉంటుంది. స్వాతి గారు చూసారా వంకాయల నుంచి ఎలా వస్తుందో వాటర్.
అవును
చూడండి మంచి వాసన వస్తుందా వంకాయ కాలినప్పుడు.
బాగుంది.
చూడండి వంకాయ ఎలా కాలుతుందో. ఇలాగే మొత్తం కాలాలి. చిన్న పొయ్యి మీద కాల్చుకుంటే లోపల ఉడుకుతుందండి. హైలో పెట్టారనుకో పైన మాడిపోద్ది, లోపల ఉడకదు. సిమ్లో పెడితే అలా చక్కగా చూసారా ఎలా కాలిందో మొత్తం వంకాయ అంతా.
ఇలా కాల్చుకోండి, ఆపేద్దాం. చూడండి ఇలా మొత్తం 3 వంకాయలు ఎలా కాల్చుకున్నాం. వంకాయ ఇప్పుడు నల్లబడింది కదా, ఈ తొక్క రావాలంటే కొంచెం చల్లనీళ్ళు పైన ఇలా అద్దితే ఆ నల్లగా ఉన్న తొక్క అంతా వచ్చేస్తుంది నీట్గా.
అవును.
చూసారా ఎలా వస్తుందో?
చాలా మందికి ఈ తొక్క సరిగా రావు కదా! కాల్చడంలో తేడా అనుకుంటా.
కాల్చడమైనా సిమ్లో కాల్చాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ కొంచెం చల్ల వాటర్ దాని మీద అద్దితే మీకు చక్కగా వచ్చేస్తుంది, మీకు అంటుకోకుండా వచ్చేస్తుంది నీట్గా.
అవును.
చూడండి ఎలా వచ్చిందో.
నిజమేనండి. చాలా బా వచ్చింది.
చూడండి ఇగో ఇలాగే మొత్తం అన్నిటికి తొక్క మనం పైన ఎలా తీస్తాం చూసారా.
అవును.
లోపల కొంచెం పురుగులు ఉంటాయండి ఒక్కోసారి వంకాయలో, ఇలా చూసుకో.
వంకాయలు బానే ఉన్నాయి గానీ కోసుకుంటే మంచిది.
ఏదైనా సరే ఒకసారి మనం కాల్చిన తర్వాత ఇలా చూసుకున్నాం అనుకో, ఎక్కడైనా పురుగు అది ఉంటే తీసేయచ్చు ఆ వంకాయని. చూసారా అసలు ఏం నీట్గా ఉన్నాయి.
హ్మ్. అవును.
ఈలోపు మీరు గుడ్లు కోసేయండి స్వాతి గారు.
హ్మ్. కోసేస్తాను.
సగానికి కోయండి అందంగా చక్కగా చందమామ బయటికి రాకుండా కోయాలి.
ఆ!
ఇప్పుడు కడాయి పెట్టుకుని కొంచెం నూనె పోసుకుందాం.
<chuckles>
ఈ నూనె కొంచెం వేడెక్కాక మీరు కోసారు కదా గుడ్డుల్ని అలాగా గుడ్డు ముక్కల్ని అలా పెట్టాలి.
హ్మ్.
చూసారా చిన్నది ఎంత చక్కగా ఉందో,
చిన్న చిన్న బాల్స్‌ని తిరిగేసినట్టున్నాయి కదా!
తెల్ల తెల్లగా బాగా ఏగుతున్నాయి చూసారా.
<chuckles> అవును.
ఇలా బోర్లించి వేపాలి స్వాతి గారు, ఎందుకంటే చందమామ బయటికి రాకూడదు.
హ్మ్.
బయటకు వచ్చింది అనుకోండి ఆయిల్ అంతా పాడవుతుంది.
అవును.
అందువల్ల చందమామ రాకుండా చక్కగా జాగ్రత్తగా ఇలా నెమ్మదిగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటే చూసారా నీట్గా ఉంది. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి, గుడ్లకి కొంచెం కలర్ వస్తుంది. చూసారా?
ఈ చందమామ కాల్చడం వల్ల బయటకొచ్చేయలేదు. నీట్‌గా ఉన్నాయి గదా!
అవును, కొంచెం చందమామ కూడా ఏగి గట్టి పడుతుంది కదా, అందువల్ల కొంచెం చందమామ అలాగా అంటే ఏగినప్పుడు మాత్రం అందులో విడిపోకుండా ఉంటే ఆయిల్ పాడవకుండా ఉంటుంది.
అవును. అవును. లేదంటే కొద్దిగా స్మెల్‌లో చేంజ్ వస్తది.
తర్వాత కొంచెం వస్తుంది. అందుకే చూసారా అలా ఏవిని తీసుకున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు కడాయిలో నూనె ఉంది కదండి,
హ్మ్.
ఆ నూనెలో ఉల్లిపాయలు వేపుకుందాం. ఇందులోనే కొంచెం పచ్చిమిరపకాయలు సిమ్లో పెట్టే వేపాలండి, హైలో పెడితే ఎప్పుడూ కూడా ఉల్లిపాయ ఆగదు. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు అలా కొంచెం సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఏదైనా నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం అండి. ఆ కరివేపాకు వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుంది.
అయినా నిన్న మీరు కరివేపాకు వదిలేసారు నేను జూసాను.
అవునబ్బా, 6 కరివేపాకులు వేసుకుని ఆ 5 తినేసాను, ఒక్కటే వదిలేను, అదే చూసారు మీరు.
ఆ ఒకటి నాకు కనిపించిందిగా.
మరి ఏం చేస్తాం, అది పొరపాటున ఎక్కడో పక్కకు తప్పిపోయింది.
<chuckles>
ఈ ఉల్లిపాయలు పట్టేటట్టు కొంచెం కారం వేసుకుందాం. చూడండి ఎలా కలర్ఫుల్గా ఉందో. ఇందులో ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందాం.
భలే ఉన్నాయి. బుడ్డి బుడ్డి బాల్స్.
బాగుంటుందండి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. ఎప్పుడు ఒకేలా పెడితే పిల్లలు ఎంజాయ్ చేయరు కదా, ఇలా వాళ్ళకి కూడా పెడితే ఇష్టపడతారు చాలా.
అవును. అవును.
మీకు విషయం తెలుసా, ఎప్పుడైనా సరే సాంబార్ పెట్టి ఇలా ఏపండి, పిల్లలు చాలా చక్కగా తింటారు.
హ్మ్.
ఇందులో కొంచెం ఉప్పు కారం కూడా ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు దానికి సరిపడా గుడ్లు కూడా పట్టేటట్టు కారం ఉప్పు వేస్తాం.
హ్మ్. కారాలు గట్టిగానే వాడతారు.
అమ్మో కొంచెం కారం ఉండాలండి మాకు.
<chuckles>
ఇదిగో చూసారా, ఇలా కొంచెం మెత్తగా సున్నితంగా కలపాలి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ కలిపామనుకోండి అవి విడిపోతాయి. కాబట్టి కొంచెం సున్నితంగా అలాగా మొత్తం అన్నిటికి ఉప్పు కారం పట్టేటట్టు కలుపుకోవాలి.
హ్మ్.
చూసారా ఎలా ఉందో కలర్ఫుల్గా.
చూస్తుంటే నోరూరిపోతుందండి.
చూడండి పైన అలా కొంచెం కొత్తిమీర చల్లుకుని తీసుకోండి. స్వాతి గారు ఎలా ఉంది?
చాలా అంటే చాలా బాగుంది శైలజ గారు. ఇంకెందుకు, ఆ vankaya pachadi కూడా చేసేయండి.
అందుకే కడాయి పెట్టాను నేను.
హ్మ్.
ఇదిగో పచ్చిమిర్చి ఇలా చీల్చి వేపితే కొంచెం అవి పేలకుండా ఉంటాయి. ఇప్పుడు అవి మనం ఇందాక వంకాయలు చూసుకున్నాము, గిన్నెలో పెట్టాం కదా, ఆ వంకాయలో వేసుకుందాం. ఒక్క 5 నిమిషాలు అయితే ఇలా వేగిన పచ్చిమిరపకాయ కొంచెం మెత్తబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ వంకాయని మనం పప్పు గుత్తితోని మెదుపుదాం. మా అత్తయ్య గారు వాళ్ళు ఇది రోట్లో పెట్టి దంచేవారండి. ఇప్పుడు మనకు రోళ్ళు అవి లేవు కదా.
హుహు. అవును.
ఇంకో చూసారా ఎలా మెత్తబడిందో. ఇలా కచ్చా బిచ్చా మనం చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి. ఇలా మిక్సీలో అది వేసారనుకో మెత్తగా అయిపోతుంది.
హ్మ్.
అలా ఉండకూడదు, కచ్చాపచ్చాగా ఉండాలి.
అవును. హ్మ్.
చూసారా, ఇలాగా కొంచెం కచ్చాపచ్చా చేసుకోవాలి పచ్చిమిర్చి ఆ వంకాయ కలిసినట్టు.
భలే దంచుతున్నారండి.
ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం, ఉప్పు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఈ టైంలో కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో మీరు చూసుకోవచ్చు.
హుహు.
కొంచెం కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలండి. ఇందులో కొంచెం ఆ చింతపండు ఇవ్వండి.
తీసుకోండి.
ఇంకా చింతపండు కూడా ఎక్కువ వేయకూడదండి, పులుపు ఎక్కువైపోతుంది. కొంచెం ఒక్క చిన్న మగ్గు వేయాలంతే. చిన్న మగ్గు వేసి ఇది కూడా కలుపుదాం. పులుపు కావాలంటే కొంచెం మీరు ఎక్కువ వేసుకోవచ్చు, పులుపు తిన్న వాళ్ళైతే. కడాయి పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని పోపు వేసుకుందాం. ఇందులోనే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగినాక ఒకటి మర్చిపోకూడదండి, ఇంగువ.
హుహు.
ఇంగువ మాత్రం కొంచెం ఎక్కువ దట్టించాలి.
హుహు.
చూసారా వాసన ఎలా వస్తుంది?
గుమగుమలాడిపోతుంది.
అందులో ఆ ఇంగువలో ఇప్పుడు ఈ vankaya pachadi చేసాం కదా, మిశ్రమాన్ని కలపాలి. ఈ వంకాయ మిశ్రమాన్ని ఆ పోపులో వేయాలి.
స్మెల్ చాలా బాగుందండి.
చూడండి ఇందులో ఆ ఇంగువలో ఈ పచ్చడి కలుపుతుంటే మంచి వాసన వస్తుంది చూసారా.
శైలజ గారి దగ్గరికి వెళ్ళిపోతుంది వాసన.
శైలజ గారు పచ్చడి రెడీ అయిపోయినట్లే ఉంది, మంచి వాసన వస్తుంది.
ఇంగు వాసన, vankaya pachadi మిక్స్ అయ్యి రెండు కలిపి వాసన గుమగుమలాడిపోతున్నట్టుంది.
చాలా బాగుంది, మంచి వాసన వస్తుంది, కలర్ఫుల్గా ఉంది.
మీకోసమే చూసారా
రండి మరి తినేద్దాం.
నండి. ఉల్లిపాయలు లేకుండా ఎలాగా? అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, స్టవ్ ఆపినాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయాలి. ముందు వేసామనుకోండి ఉల్లిపాయ ఉడికిపోద్ది, దానివల్ల బాగోదు. మనం స్టవ్ ఆపేసాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం జల్లుకుంటే అది పంటి కింద తగిలి చాలా టేస్ట్ వస్తుంది. రండి, మీకోసం కప్పులో తీసి భోజనం పెడతాను.
నా కప్ సరిపోదు,
పైన నెయ్యి దట్టించాను చూసారా? నెయ్యి వేసుకుని తింటే ఆ రుచి వేరండి.
ఆ కప్ అంతా నాదేనా? ఇచ్చి
ఎలా ఉంది చెప్పండి.
పచ్చి పచ్చడే కలుపుకుంటున్నారా?
ఏదైనా ఫస్ట్ పచ్చడితో ఒక ముద్ద తింటే అది వేరు. వంకాయ కాల్చిన pachadi బాగుంటుంది.
ఆ ఫ్లేవర్ బాగుంది, కాలుతుంది.
చిన్నగా కాల్చిన ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది.
నిజంగానే బాగుంది vankaya pachadi.
బెల్లంలో ఈ vankaya pachadi నంచుకుని తినండి మీరు. లాస్ట్లో దాని టేస్ట్ ఇంకా బాగా ఆస్వాదిస్తారు, చాలా బాగుంటుంది.
vankaya pachadi నిజంగా చాలా బాగుంది.
బాగుంది. నాకు వంకాయ ఇష్టం కదా, వంకాయ తింటున్నాను ఇంకా. బాగుంది.
చామదుంప పులుసు బాగుందండి, బాగా చేశారు. నిజం చెప్పాలంటే అన్నిట్లోని vankaya pachadi అయితే అదిరిపోయింది కదా.
నాకు vankaya pachadi ఫంక్షన్కి వెళ్ళినా వంకాయ కూర ఎక్కడ ఉందో చూస్తాను, నిజం అంత ఇష్టం. నాన్ వెజ్ తినను, ఈ వంకాయ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు బాగోట్లేదు కొంచెం, వంకాయ బాగోట్లేదు.
pachadi
చాలా బాగుంది.
స్వప్న, నువ్వు మొహాట పడక అన్నం.
మొహమాట లేదు, vankaya pachadi.
శైలజ నిజంగా pachadi నచ్చింది.
చాలా బాగుంది,
శైలజ గారు vankaya pachadi నచ్చిందా?
చాలా బాగుంది,
మీకోసం చేశారు కదా, కరెక్టే చెప్పండి.
నిజంగా చాలా బాగుంది.
స్వప్న గారు మీకు?
నాకు అమృతంలా ఉందండి, చాలా బాగుంది.
నాకు ఉన్నమాట అన్నిటిలోని
మా అక్క vankaya pachadi చాలా ఎక్సలెంట్గా చేసింది.
మార్కులన్నీ మీకే వచ్చేసినాయి.
Thank you, thank you.
నాకున్న ఐటమ్స్లో మాత్రం vankaya pachadi అయితే చాలా బాగా నచ్చింది. తర్వాత గుడ్లు కూర బాగుంది.
తర్వాత గుడ్లు ఫ్రై కూడా చాలా బాగుంది,
అలాగే మీరు గోంగూర రైస్ కూడా బాగా చేశారు. చామదుంపల పులుసు బాగుంది. ఆ రెండు మనం రెసిపీస్ అయితే షేర్ చేయలేదు కానీ ఈ రెండు బాగున్నాయి. ఈ రెండిట్లో కూడా నేను వంకాయ పచ్చడికే మార్కులు అన్నీ వేస్తాను. కాంబినేషన్ మాత్రం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
చాలా బాగుంది టేస్ట్. అన్నీ క్రిస్పీ ఉన్నాయి కదా, శనగపప్పు అవన్నీ చాలా బాగుంది.
ఈరోజు kalchina vankaya pachadi, గుడ్లు ముక్కలు వేపుడు, ఈ రెండు రెసిపీస్ మీ ముందుకు తీసుకొచ్చాం. మీకు కనుక నచ్చితే ఈ వీడియోలు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.